దేవుని సంబంధమైన కార్యముల విషయములో మనం ఆజ్ఞాపించవచ్చు. గుర్తుపెట్టుకో, అంత చనువు, అంత సోషలిజం దేవుని విషయంలో మనకుంది. ఆయన దేవుడు, మనం మనుషులు అన్నట్టే కాదు. ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవుని బిడ్డలమయ్యామో అప్పుడు మనకు ఆ చనువు వచ్చేసింది. నాన్నని కూతురు శాసించినట్టు దేవుణ్ణి మనం ప్రశ్నించవచ్చు, తెలుసుకోవచ్చు, ఆజ్ఞాపించవచ్చు. ఆజ్ఞాపించండి అంటున్నాడు. ఇది మొదటి విషయం. ఏమేమి రెండు విషయాలు అడగమన్నాడు. కుమారులను గూర్చియు హస్త కార్యములను గూర్చి మీరు ఆజ్ఞ, అంటే ఆయనకు సంబంధించిన విషయాల్లో మనం ఆజ్ఞాపించవచ్చు. మరి మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల విషయంలో కూడా అడగవచ్చు. కానీ ఎక్కువ సంతోషపడేది మాత్రం బాధ్యతతో కూడి మాటలు మనం మాట్లాడినప్పుడు సంతోషిస్తాడు. అరే నీకు అప్పులు ఉన్నాయి కదరా షాలేం రాజా, నువ్వు అప్పుల గురించి బాధపడకుండా వాళ్ళు నశించిపోతున్నారని వాళ్ళ కోసం ఏడుస్తావు, వాళ్ళని దర్శించమని ఆజ్ఞాపిస్తావు ఏమిరా? నీ అప్పుల గురించి అడగవా? నా అప్పులు ఏముంది లేవయ్యా, నువ్వు పుట్టించావు, ఏ వచ్చినాయి అవి నువ్వు తీసేస్తావు, వాటి గురించి నాకు చింత లేదు. అవన్నీ శరీర సంబంధమైన విషయాలు, సమస్యలు అనుమతించిన నువ్వే వాటిని తీసేస్తావు, ఆ విషయంలో నాకు విశ్వాసం ఉంది. నువ్వు వాళ్ళని దర్శించాయా, నాకు అది ముఖ్యంగా అది కావాలయ్యా, నాకు ఆత్మను రక్షించాయా, వాళ్ళు చూడయ్యా పాడైపోతున్నారు చూడయ్యా, వాళ్ళకి ఏది దేవుడో తెలియదయ్యా, తాగుబోతులు అయిపోయారయ్యా, వ్యభిచారపోళ్ళు అయిపోయారయ్యా, డ్రగ్స్కు బానిసలు అయిపోయారయ్యా, చిన్న చిన్న వయసుల్లో గంజాయిలకు బానిసలు అయిపోయారు, హెరాయిన్కి బానిసలు అయిపోయారు, మాదక ద్రవ్యాలకు బానిసలు అయిపోయారు అయ్యా. చిన్న చిన్న వయసుల్లో మందు తాగి నాశనం అయిపోతున్నారు అయ్యా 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 అయ్యా. వాళ్ళకి నువ్వు తెలియదయ్యా, వాళ్ళని దర్శించయ్యా, వాళ్ళతో మాట్లాడయ్యా, వాళ్ళని కదిలించయ్యా, పట్టించుకోయా వాళ్ళని, నువ్వు పట్టించుకోవే, పట్టించుకో. శభాష్రా అంటాడు. మోషే తన గురించి ఎక్కడన్నా అడిగాడని చూడండి, తన గురించి ఎక్కడన్నా అడిగాడని చూడండి, ఎప్పుడు ఇతరుల గురించి. అలాగని మోషేకి ఏం తక్కువ చేయాల దేవుడు. మనం ఎప్పుడైతే బాధ్యతలోకి వెళ్ళి మన ఆలోచనలు, మన పరిస్థితులు, మన అవసరాలు పక్కన పడేసి దేవుని కుమారుల సిద్ధపాటును గురించి, ఆయన హస్త కార్యముల గురించి మనం ఎప్పుడైతే చింతగలిగి బాధపడుతున్నామో, వ్యాకుల పడుతున్నామో, చింతగలిగి ఉన్నామో, దేవుడు సంతోషించి వాటిని నెరవేరుస్తాడు. మనం ఫేస్ చేస్తున్నటువంటి చింతల విషయంలో కూడా జోక్యం చేసుకుంటాడు. ఇది సూత్రం.
దేవునికి మహిమ. బాధ్యత గల కొడుకు ఏమంటాడండి? చీటిపాటకి డబ్బులు కట్టాలి, 20,000 కట్టాలి, 20,000 వచ్చినాయి, వీడికేం బట్టలు చినిగిపోయినాయి, అబ్బాయి ఒక 5,000 తీసుకొని బట్టలు తెచ్చుకోరా అన్నాడు నాన్న. బాధ్యత గల కొడుకేమంటాడు? ఇప్పుడు నా బట్టలు చినిగిపోతే ఇప్పుడు నాకేమన్నా నష్టం వచ్చిందా? అక్కడ చీటిపాట డబ్బులు కట్టాలిగా, పాడుకున్నాంగా, తెచ్చుకున్నాంగా, కట్టాలిగా, నాకు 5,000 వద్దు ఏమొద్దు, ముందు అవి కట్టే నానా అని కొడుకంటే ఆ తండ్రి ఎంత ఉప్పొంగిపోతాడో. రెండు జరుగుతాయి ఆ తండ్రి హృదయంలో. ఒకటి, బాధ్యత ఎరిగిన కొడుకు మనస్తత్వాన్ని బట్టి పొంగిపోతాడు. పాపం ఆ కొడుకు తనను కూడా పట్టించుకోకుండా తండ్రి మీదున్న బరువుని తీసి తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి ఆశ కలిగి ఉన్నందున కొడుకు కోసం ఏడుస్తాడు కూడా. ఏడవడా? ఇంత నీతి గల్లోడు నా కొడుకు, వాడికి పాపం బట్టలు చినిగిపోయింది అని బాధ. తండ్రి గురించి కొడుకు చింతపడుతుంటే కొడుకు గురించి ఈయన ఆలోచిస్తాడు. అవసరమైతే ఈ డబ్బులు కట్టి ఇంకో చోట ఇంకొక 4 ఏళ్ళు తీసుకొచ్చాను, సరే అబ్బాయి మరి బాగలేవురా ఇక్కడ తీసుకోయా, నా గురించి ఎందుకు ఆలోచిస్తావు నాన్న, నేనేమో నీ గురించి ఆలోచిస్తుంటే నువ్వేమో నా గురించి ఆలోచిస్తావు అంటే, కాదులేరా నాదేముంది లేరా, ఆ ఒత్తిడిదేముంది, నువ్వు యవనస్తుడిరా, నువ్వు శుభ్రంగా ఉండాలి, కట్టుకోయా, తీసి తెచ్చుకొని తీసుకొచ్చుకో అంటాడు. మన నాన్న కూడా అంతే, మన పరలోక తండ్రి కూడా. నాన్న కార్యములను గురించి మనం ఎప్పుడైతే ఆలోచన కలిగి ప్రార్థిస్తామో, ఆజ్ఞాపిస్తామో, ప్రశ్నిస్తామో, వ్యాకుల పడతామో, చింత కలిగి ఉంటామో, నాన్న మన గురించి చింతపడటం మొదలు పెడతాడు. ఈ పిచ్చిది నీ బాధల్లో ఉందా, ఈ పిచ్చోడి నీ బాధల్లో ఉన్నాడా, కానీ వాటి గురించి ఆలోచించడు. ఎప్పుడు నా గురించి, నా బిడ్డల గురించి, నా కార్యాల గురించి, కనీసం మోకాళ్ళు వేసినా కూడా వాని సంగతులు అడగడు. నా గురించి, నా కార్యాల గురించి, నా బిడ్డల గురించి ఏడ్చినా అదే, ప్రార్థించినా అదే, ఆజ్ఞాపించినా ఎప్పుడు ఇదే. తండ్రి గురించి కొడుకు ఆలోచించి తండ్రి మీద బరువు తీసేయాలనుకున్నప్పుడు తండ్రి ఏం ఆలోచించాడు? కొడుకు కనీస అవసరాలు ఆలోచించాడా లేదా? అంతకంటే శ్రేష్ఠుడు కదా ఆయన. ఆలోచించడు ఏమయ్యా? ఖచ్చితంగా ఆలోచిస్తాడు, నెరవేరుస్తాడు కూడా మన కార్యాలు.
మన భూ సంబంధమైన తండ్రులకైనా ఆ శక్తి లేదు, ఆ ఛాన్స్ లేదు. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఆర్థిక ఇబ్బందులు బట్టి ఉండకపోవచ్చు. కానీ మన పరలోక తండ్రి శ్రీమంతుడు. మనం ఎప్పుడైతే ఆయన కార్యముల విషయమే వ్యాకుల పడుతున్నామో, చింత కలిగి ఉన్నామో, ఆయన మన గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఇది ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఆజ్ఞాపించండి అన్నాను. ఏం ఆజ్ఞాపించాలి? ఆయన కుమారులను గూర్చి, హస్తకార్యములను గూర్చి. స్తోత్రం. కుమారులను ఎందుకన్నాడు? కుమార్తెలు లేరా? మరి మీకు డౌట్ రావాలి ఆడవాళ్ళకి. ఎప్పుడన్నా చూడు కుమారులు కుమారులు కుమారు అని అంటాడు, మేము కనపడం ఈయనకేందో అని అనిపించలేదా మీకు? మీకు రాకపోయినా డౌట్ నేను తెప్పిస్తాగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యేసునందు మిమ్మల్ని మమ్మల్ని మొత్తాన్ని కలిపి కుమారులు అనేశాడు. అది ఇక్కడ పాయింట్. స్త్రీ అనియు పురుషుడనియు సిధీనుడనియు గ్రీసు దేశస్థుడనియు యూదుడనియు భేదము లేదు, మనమందరము క్రీస్తు యేసునందు ఏకమై ఉన్నాము. సదయుడానా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. సదయుడానా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. సదయుడానా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ప్రతి క్షణము నీ వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే. ప్రతి క్షణము నీ వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. సదయుడానా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా.
ఆమేన్.
ఆమేన్. అందరూ కనులు మూసి సన్నుతించుదాం ప్రభువుని. మన సరిహద్దులలో నెమ్మది కలుగజేసిన వాడు.
నా సరిహద్దులలో నెమ్మది కలుగగ కారణము నీవే, కృపాక్షేమము నా వెంట నిలువగ కనికరము నీదే. నా సరిహద్దులలో నెమ్మది కలుగగ కారణము నీవే, కృపాక్షేమము నా వెంట నిలువగ కనికరము నీదే. సన్నుతించెదను
ఊపిరున్నంత వరకు
ఆహా విశ్రమించను నేను
నిన్ను చేరేంత వరకు
మళ్ళా సన్నుతించెదను ఊపిరున్నంత
వరకు
విశ్రమించను నేను
నిన్ను చేరేంత వరకు
నిన్ను చేరేంత వరకు. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. సదయుడా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ మళ్ళీ సదయుడా నా ఆహా
యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ఆమేన్. హల్లెలూయా. ఇంతవరకు తన భుజముల మీద మనలను మోసిన దేవుడు, ఆయన మనసారా సన్నుతించుదాం. హల్లెలూయా.
ఆమేన్.
పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే, పూర్ణ ఓరిమితో నన్ను భరించి భుజమున మోసితివే.
ఆమేన్.
పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే, పూర్ణ ఓరిమితో నన్ను భరించి భుజమున మోసితివే. సన్నుతిల్చెద.
ఊపిరున్నంత వరకు విశ్రమించను నేను నిన్ను చేరేంత వరకు.
ఆమేన్. సన్నుతిల్చెదను ఊపిరున్నంత వరకు విశ్రమించను నేను నిన్ను చేరేంత వరకు, నిన్ను చేరేంత వరకు. నీవే స్తుతిగానము, నీవే
నా విజయము, నా అతిశయం
నీవే యేసయ్యా, నీవే
స్తుతిగానము, నా విజయము, నా అతిశయం
నీవే నీవే యేసయ్యా. సదయుడానా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. సదయుడానా యేసయ్యా,
స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా.
ప్రతి క్షణము నీ
వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే.
ప్రతి క్షణము నీ వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే. నీవే
స్తుతిగానము, నీవే నా విజయము, నా అతిశయం యేసయ్యా.
నీవే నీవే స్తుతిగానము, నీవే
నా విజయము, నా అతిశయం యేసయ్యా.
నీవే నీవే స్తుతిగానము, నీవే నా నీవే అతిశయం యేసయ్యా నీవే.
స్తుతిగానము నీవే, నా విజయము నీవే, నా అతిశయం యేసయ్యా.
ఆమేన్. ఆరాధన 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 స్తుతి ఆరాధన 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 స్తుతి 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 ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన.
ఆమేన్.
ఆరాధన
ఆహా, అద్భుతం.
సర్వశక్తి కలిగిన దేవునికి, సర్వశక్తి కలిగిన దేవునికి ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన.
బలవంతునికి, పాపములు క్షమించగలిగిన అధికారము కలిగిన యేసయ్యకు, పరిశుద్ధాత్మ దేవునికి, నిత్యుడైన తండ్రికి ఆరాధన, ఆరాధన, స్తోత్రారాధన, స్తుతి, స్తుతి, స్తుతి.
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన
పరిశుద్ధాత్మ దేవుని, పరిశుద్ధాత్మ దేవుని సంచారము జరుగుతున్న ఈ ప్రాంతములో యేసయ్యకు
మళ్ళీ
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
స్తుతి, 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 ఆరాధన, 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 బలమైన, బలమైన ఆరాధన.
ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన.
దెయ్యములు, దెయ్యములు వదిలిపోవునట్టి ఆరాధన. వ్యాధులు, వ్యాధులు, శోధనలు అన్ని
ఆరాధన
యేసయ్యా
వదిలిపోవునట్టి శక్తి ఆయనకున్నది. వ్యసనాలు, వ్యసనాలు తొలగిపోవునట్టి ఆరాధన.
దేవా
దేవా స్తోత్రం.
స్తుతి స్తుతి
దేవా
ఆరాధన ఆత్మదేవునికి, ఆత్మదేవునికి, శక్తినిచ్చే దేవునికి, దురాత్మల మీద, దెయ్యముల మీద శక్తినిచ్చే దేవునికి ఆరాధన, ఆరాధన,
దేవా యేసయ్యా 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 నీకే ఆరాధన
స్తుతి
ఆరాధన
ఆత్మతో, ఆత్మతో, దేవుని ఆత్మ మనతో కలిసి, దేవుని ఆత్మ మనతో కలిసి మనతో ఉండునట్లుగా ఆరాధన చేద్దాం, స్తుతిద్దాం.
ఆరాధన ఆరాధన
కనులు మూసి ఆరాధన, ఆరాధన, ఆరాధన.
నీకే
స్తుతి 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 స్తుతి
నీకే
స్తోత్రం స్తోత్రం.
ఆరాధన దేవా
స్తుతి
దేవా
స్తోత్రం. హల్లెలూయా,
దేవా
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవా యేసయ్యా
యెహోవాకు స్తుతి, యెహోవాకు స్తుతి, యెహోవాకు స్తుతి, యెహోవాకు స్తుతి.
యేసయ్యా
బలవంతుడైన దేవునికి, ఎల్ షద్దాయ్, ఎల్ షడ్డాయికి స్తుతి.
యేసయ్యా
చూచువాడై ఉన్న దేవునికి స్తుతి, స్తుతి, ఆరాధన, స్తుతి, ఆరాధన, స్తుతి, ఆరాధన, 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 ఆరాధన.
నీకే ఆరాధనా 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 ఆరాధనా. పరిశుద్ధాత్ముడా కన్న తండ్రి పరలోక తండ్రి ఆరాధనా ఆరాధనా.
అందరం చేతులెత్తి చేతులెత్తి ఆరాధన చేద్దాం.
పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే.
అందరం చేతులెత్తి ఆయనను స్తుతిద్దాం ఏకస్వరముతో.
పూర్ణ ఓరిమితో నన్ను భరించి భుజమున మోసితివే. సన్నుతించెదను ఊపిరున్నంత వరకు విశ్రమించను నేను నిన్ను చేరేంత వరకు, చేరేంత వరకు. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా.